హలో, హాయ్, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు నేను వరలక్ష్మీదేవి పూజ కోసం కావలసిన 5 రకాల ప్రసాదాలని ఎలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి, తక్కువ టైంలో 5 రకాల ప్రసాదాలని ఎలా తయారు చేసుకోవాలి, తక్కువ సామాన్లు అయినట్లు చూసుకుంటూ ఎలా తయారు చేసుకోవాలి టేస్టీగా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసేయండి. వరలక్ష్మీదేవి పూజ అంటే ప్రతి ఆడవారికి చాలా ప్రత్యేకమైన వ్రతంగా భావిస్తారు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ వరలక్ష్మీదేవిని పూజ చేస్తారు. ఆడవారి లైఫ్లో varalakshmi puja అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అందుకు మనము చాలా నిష్టగా ప్రసాదాలను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటాము. ఎంత తొందరగా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటే అంత తొందరగా మనం పూజని స్టార్ట్ చేసుకోవచ్చు. అందుకే తొందరగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి బెల్లం గారెలండి. ముందు రోజు నైటే మినపప్పుని నానబెట్టేసుకొని తర్వాత రోజు అది మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని వడల్లో ఒత్తేసుకోవాలి. తర్వాత ఒక సైడు బెల్లం పెట్టి బెల్లాన్ని కరిగించి దానిలో బెల్లం కొంచెం చిక్కగా ఉండేలా కరిగించుకొని దానిలో మనం ముందుగా చేసి పెట్టుకున్న వడలను అయితే డిప్ వేసేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో వడలు. స్వీట్ Bellam garelu రెడీ. Bellam garelu ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇంకొక ప్రసాదం ప్రిపేర్ చేద్దాం, పరమాన్నము. ఈ పరమాన్నం అనేది పాలలోని ఉడికిస్తేనే ప్రసాదానికి చాలా టేస్ట్ వస్తుందండి. ప్రసాదం అంటే పాలలోనే ఉడికించాలి, నీటిలో కాదు. ముందుగా ఒక చిన్న గ్లాసుడు బియ్యాన్ని తీసుకుని బాగా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక పక్కన హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ కడిగిన బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఒక సైడ్ పెట్టేసుకొని ఉంచేసుకోండి. ఆ తర్వాత అదే గ్లాస్తో ఒక 3 గ్లాసులు అయితే మిల్క్ తీసుకోండి. 3 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసేసుకోండి. 1 గ్లాసు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఈ పాలని స్టవ్ పైన పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకున్నాక దానిలో అయితే ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ప్రసాదం కాబట్టి కొంచెమే చేస్తున్నానండి, ఎందుకంటే తొందర తొందరగా అన్ని ప్రసాదాలు అయిన తర్వాత మనం పూజ అది స్టార్ట్ చేస్తారు కాబట్టి తొందరగా ప్రసాదాలు అనేటప్పుడు ఎక్కువ ఎక్కువగా చేస్తే టైం పడుతుందండి. అలాగని నేను పరమాన్నం కొంచెంగానే చిన్న గ్లాస్తో వీడియోలో చూపించడానికని చిన్న గ్లాస్తోనే చేస్తున్నాను. ఇంతలో ఆ రైస్ ఉడికే లోపల ఇంకొక వైపు బెల్లాన్ని అయితే కరిగించుకున్నానండి. కరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్ని కిష్మిష్, జీడిపప్పుని నెయ్యిలో వేయించుకున్నాను.
ఇలా నేతిలో వేయించి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, రైస్ దగ్గరగా అయ్యాక ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని అయితే ఆ రైస్లో వేసేసాను. అలాగే యాలకుల పొడి కూడా వేసాను. ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా వేసేసి మొత్తం కలిపేసానండి. మిక్స్ అయ్యేలా పరమాన్నం రెడీ. చూడండి ఎంత బాగా బాగా ఉడికిందో. ఇప్పుడైతే దద్దోజనం చేస్తున్నానండి. ముందుగా రైస్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. అందులో పెరుగు వేసి నీట్గా పెరుగు సాల్ట్ వేసి నీట్గా కలిపేసుకున్నాను. తర్వాత పోపుల కోసము ఒక పక్కన ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపులు వేసి వేయించేసి దద్దోజనం చేసానండి. అన్నంలో వేసేసి మొత్తం కలిపేసాను. ఇప్పుడైతే Pulihora చేస్తున్నాను. ముందుగా ఉడికించుకొని అన్నాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి వేడెక్కాక శనగపప్పు, పల్లీలు వేసి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేసి వేయించానండి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్రని యాడ్ చేశాను. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి మొత్తం అన్నీ మిక్స్ చేశాను. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం వేగేలా మిక్స్ చేసి కలుపుకోవాలి. నీట్గా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అన్ని పోపులు అయితే నీట్గా వేగిపోయాయి. ఇప్పుడు అన్నంలో అవి యాడ్ చేసాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని ఆ ఆయిల్లో వేసి దగ్గరగా మరిగించుకోవాలండి. ఇందులోనే పసుపు, సాల్టు, రైస్కి సరిపడా సాల్టు, ఇంగువ వేసి మొత్తం మూడు మిక్స్ చేసి దగ్గరగా అయ్యేలా సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి ఈ చింతపండు గుజ్జుని. ఇలా సిమ్లో పెట్టి మరిగించిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే ఆ గుజ్జు పైకి తేలినట్టు కనిపిస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్లో అయితే మొత్తం గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్లో గుజ్జు అంతా మిక్స్ అయ్యేలా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే Pulihora టేస్ట్ చాలా బాగుంటుంది.
కొంచెం లెమన్ కూడా పిండుకోవాలండి, ఎందుకంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఎల్లో కలర్లో చేంజ్ అవుతుంది. చూడండి, Pulihora రెడీ, Pulihora ప్రసాదం రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చండి ప్రసాదాలని. ఇప్పుడైతే శనగపప్పు బూరెలకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటే శనగపప్పుని నానబెట్టుకోవాలండి. అదైతే మిస్ అయింది ఆ వీడియో క్లిప్పు. నానబెట్టుకున్న శనగపప్పుని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని నేనైతే కుడుము పెట్టుకుంటున్నానండి, ఆవిరి కుడుము. ఇడ్లీ పాత్ర అయితే ఇడ్లీ పాత్రలోనైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్లో పెట్టేసుకొని కళాయిలో ఆవిరి మీద ఉడికిస్తున్నాను. ఇలా ఆవిరి కుడుము పెట్టి మనం పూర్ణాలు చేస్తే చాలా తొందరగా అయిపోతాయి, చాలా బాగా వస్తాయండి. ఇవి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు కూడాను ఇలా చేసినవి. చూడండి, ఆవిరి కుడుము అయితే ఆవిరి మీద ఉడికించేసుకున్నాను. చూడండి ఎంత తొందరగా అయిపోయింది, 5 మినిట్స్లో అయిపోతుందండి ఆవిరి కుడుము. దాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చల్లగా అయ్యాక ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇంతలోగా ఒక సైడు మనమైతే దానికోసము బెల్లాన్ని అయితే కరిగించుకొని చిన్న పాకం వచ్చేలా ఉంచాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఇంతలో బెల్లం కరిగిన లోపల మిగతా ఆవిరి కుడుమంతా ఇలా స్మాష్ చేసుకుంటున్నాను చేత్తోనే. చాలా స్మాష్ ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి. ఇలా మొత్తం ఆవిరి కుడుమునంతా నీట్గా ఉండలు లేకుండా స్మాష్ చేసుకోవాలి. చూడండి, బెల్లం కూడా కరిగి చిన్న పాకంలా వచ్చింది. ఇలా
ఈ టైంలో ఆ కుడుమునంతటిని ఆ బెల్లం పాకంలో వేసి నీట్గా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేశాను, ఆ టైంలో మిస్ అయ్యింది. చూడండి, పూర్ణమైతే రెడీ అయిపోయింది. లోపల స్టఫింగ్, దానిపైన కోటింగ్ కోసం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అందులోనే ఒక 2 స్పూన్ల వరకు మైదాని యాడ్ చేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ మినపప్పు నానబెట్టి కోటింగ్ అయితే వేయట్లేదండి. నేను ఇలా పిండినే యూజ్ చేసుకుంటూ పైన కోటింగ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. గోధుమ పిండి 3 టేబుల్ స్పూన్లు, మైదా 2 టేబుల్ స్పూన్లు, రైస్ పిండి 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకున్నా.
ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ చప్పగుంటే బాగోదని, కలర్ కూడా బాగా వస్తుంది షుగర్ యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు ఫామ్ అవ్వకుండా నీట్గా కలుపుకోవాలండి. మరీ పల్చగా కలుపుకోకూడదు, అలాగని చిక్కగా ఉండకూడదు, ఉండల్లా ముద్దలా ఉండకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా జారుడుగా ఉండాలండి. అలా ఉండేటప్పుడే పైన కోటింగ్ బాగా వస్తుంది. లేకపోతే పూర్ణాలు ఆయిల్లో చిట్లేస్తాయండి. అలా చిట్లేస్తే మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది, మనకు డబుల్ పని అవుతుంది. ఇలా ఇదిగోండి, ఇలా జారుగా ఉండేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంతలోగా మనకి పూర్ణంది చల్లగా అయి ఉంటుంది. అదంతా మనము పూర్ణాలు చుట్టేసుకోవాలి. రౌండ్గా అన్ని బూరెలు ఒత్తేసుకోవాలండి. చూడండి, ఇలా చేత్తో మళ్ళీ మనం బూరెలు చేసేటప్పుడు ఇలా చేత్తో మొత్తం కలిపేసుకొని ఇలా చుట్టేసుకుంటే నీట్గా ఇంకెక్కడైనా మనకు మిక్స్ అవ్వంది ఉంటే అది కూడా మిక్స్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఆవిరి కుడుము పెట్టి చేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయి. మనకు టైం కూడా తొందరగా టైం సేవింగ్ అవుతుంది. ఎందుకంటే పూజ కాబట్టి మనకి తొందర తొందరగా అన్నీ చేసుకోవాలి, పూజ టైంకి చేసుకోవాలి అని అనుకుంటాం కాబట్టి ఇలాగ అన్నీ ఇలా ఉండల్లో ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అందులో కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకున్నాము. ఈ పూర్ణాలు వేయించేటప్పుడు ఆయిల్ ఎక్కువగా వేయాలండి. ఒక పూర్ణం మునిగేలా ఆయిల్ వేయాలి, అప్పుడే బాగా వేగుతాయి, చిట్లిపోకుండా వేగుతాయండి. ఆయిల్ మరిగిందా లేదా అనేది నేను కొంచెం ఈ బ్యాటర్ అయితే అందులో వేసి చూస్తాను. ఆయిల్ అయితే వేడెక్కిందండి. అండి అన్నీ అయితే ఇలా పూర్ణాల్లో ఒత్తేసుకున్నాను, పూర్ణాల్లో చుట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం డ్రాప్స్లా బ్యాటర్ని వేస్తే అది వేగిందా లేదా అనేది మరిగిందా లేదా అనేది తెలుస్తుంది. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే మనం పూర్ణాలను వేయించుకుందాం. పూర్ణం బూరెలు ఇలా చేస్తే మనకి చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుందండి. ఇలా చేయడం వల్ల మనకి పూర్ణాలు చిట్లిపోతాయేమో ఆయిల్ అనే భయం ఉండదండి.
ఇలా నేను చేత్తో కాకుండా ఇలా స్పూన్తోనే వేస్తానండి. చేత్తో వేస్తే ఒక్కొక్కసారి సరిగా రాదేమో అని భయం నాకు. చూడండి, అన్ని పూర్ణాలని ఇలా తిప్పేసుకొని టర్న్ చేసుకొని కూడా నీట్గా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేయాలండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని పూర్ణాలను వేయించుకోవాలి. ఇలా అన్ని బూరెల్ని నీట్గా వేయించుకోవాలండి. ఇలా ప్రసాదాలను ప్రిపేర్ చేసుకుంటే తక్కువ టైంలో ప్రసాదాలు అయిపోతాయి, మనకి ఎక్కువ బర్డెన్ అనిపించదు. తొందరగా పూజకి రెడీ చేసుకుని మనం పూజ చేసుకోవచ్చు. చూడండి, పూర్ణం బూరెలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. సింపుల్గా టేస్టీగా ఎంత బాగున్నాయి. 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయండి.